ఇంటి పెద్దలు, సహకుటుంబ సభ్యులు, అటుపై వారి పొలాల మధ్యన ఉన్న పెద్ద ఇల్లు, పరిసర ప్రాంతం, అక్కడి ప్రకృతి అందించే అనుభూతుల దివ్యత్వాలు చెప్పనక్కర్లేదు. ఇక సరే, సంక్రాంతి లక్ష్మీ అలంకారాలు, వివిధ పూజల ఏర్పాట్లలో ఉన్నారు అందరూ. అతిథి అభ్యాగతులు, మిత్రులు, చుట్టాలు, అల్లుళ్ళు, కూతుళ్ళు విచ్చేసి ఆనందంగా గడిపే ఉల్లాసం, ఏడాది కాలపు సంతోషాలన్నీ కూడబలుక్కుని నింపే ఆనందం ఒక వైభవమే ఈ సంక్రాంతి పండుగ రోజు. ఎన్నో రకాల సదాచారాలు, అందరి ప్రేమాభిమానాలు, అంతటా ఈశ్వర రూపమైన ప్రకృతి అందాలు, వివిధ ధాన్య రాసులు, పొలాల దిగుబడులు ఇళ్లకు చేరి సంతోషాలు మేళవించిన రోజు ఈ సంక్రాంతి. పెద్దలందరూ పెరట్లో, చల్లటి రాత్రులు వసారాలోని మడత మంచాలు, నులక మంచాలపై కూర్చుని వాళ్ల సుదీర్ఘమైన జీవనయానంలోని అనుభవాలను వాళ్ళు వివరిస్తుంటే అంతకన్నా విలువైన గొప్ప పాఠాలు మరే పుస్తకాలలోనూ లభించవు. అంతేకాదు, ఆలోచిస్తే ప్రపంచాన్ని పరిచయం చేయగల నేస్తం వారిది. విజ్ఞానాన్ని గోరుముద్దల్లా ఉన్నతీకరించగల గురువులు వాళ్లే అని అనిపిస్తుంది. ఇక జీవితాన్ని, సమాజాన్ని సమానంగా చూడగలిగితే మహాదేవుని కరుణను అతి సులువుగా పొందగలం అన్నాడు మా బాబాయ్ ఆధ్యాత్మిక విషయాల ధోరణి సందర్భంలో. భలే వీళ్ల ముచ్చట్లే భావ అభ్యుదయ చింతనలు, వికాసంతో కూడుకున్న సంగతులు, భావితరాలకు వారిని ముందుకు నడిపించే గొప్ప తేజోవంతము, శక్తివంతమైనవని అనిపిస్తుంది. ఇక నిజంగా ఇది ఒక ఉత్సవం. మంగళకరమైన ఈ సంక్రాంతి సందడిలో మనసారా మునకలు వేసిన వాడే గమనించగలడు ఈ ఆత్మీయతలు, అనుబంధాలు, రక్త సంబంధాలు, స్నేహమాధుర్యాలు, ప్రేమాభిమానాలు, ఇవన్నీ చూడముచ్చటైన కిక్కిరిసిన అనుభూతుల మనిషి. తెల్లగా వెల్లలు పూసిన గాదెలు, నిండు ధాన్యపు రాసులతో కళకళలాడే సమయం అది. మందలు మందలుగా చేరిన పక్షులు వేలాడదీసిన కొత్త ధాన్యపు కంకుల్ని తింటూ బృందగానాల రొదతో కొత్త సున్నాలు వేసిన మా ఇళ్ళు చిలకలు వాలిన చెట్లుగా అయిపోయి అంతా పండగ వాతావరణమే. గుమ్మాలకు పూసిన కొత్త పసుపు కుంకుమల వింత పరిమళాలను కలుపుకున్న వింత శోభ అక్కడ కనబడుతోంది. ఇంతలో తంబూర మీటుతూ హరిదాసులు, గంగిరెద్దుల విన్యాసాలు, గుమ్మడి పూలతో అలంకరించిన గొబ్బెమ్మలు, చూడముచ్చటైన ఉత్సవ సౌరభమే.
సంక్రమణ సూర్యుణ్ణి స్వాగతిస్తూ ఉత్సాహంగా జరుపుకునే పర్వదినం సంక్రాంతి. ఈ సమయంలో చెప్పుకునే సద్భావనలు, పలికే శుభాకాంక్షలు తప్పక ఫలిస్తాయని విశ్వసిస్తారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.